ఆంధ్రప్రదేశ్ నుంచి beeda mastan rao, saana sathish, are కృష్ణయ్యలు రాజ్యసభ అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేసిన సంగతి తెలిసిందే. కూటమి అభ్యర్థులుగా నామినేషన్లు చేసిన ముగ్గురి ఆస్తులు, అప్పులకు సంబంధించిన వివరాలతో అఫిడవిట్లను సమర్పించారు. beeda mastan rao, కృష్ణయ్యలు తమపై ఎలాంటి క్రిమినల్ కేసులు పెండింగ్లో లేవని, ఏ కేసులోనూ శిక్ష పడలేదని తెలిపారు. అభ్యర్థులు వారి అఫిడవిట్లో ప్రస్తావించిన వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. tdp తరపున నామినేషన్ దాఖలు చేసిన saana sathish తన చేతిలో 27.08 లక్షలు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. బ్యాంకులో 1.55 కోట్లు, డిపాజిట్లు కోటి, బాండ్లు, షేర్ల వంటి పెట్టుబడులు 14.44 కోట్లు, వ్యక్తులు, సంస్థలకు ఇచ్చిన అప్పులు 6.05 కోట్లు, బంగారం 2.03 కోట్ల విలువైన 2850 గ్రాములు ఉందని తెలిపారు. వజ్రాలు 14 క్యారెట్లు 7.70 లక్షల విలువ, మొత్తం చరాస్తుల విలువ 26.81 కోట్లుగా తెలిపారు. సతీష్ పేరుతో ఒక్క వాహనమూ లేదు. ఆయన భార్య పేరుపై 1.33 కోట్లు విలువైన బెంజ్, 2 ఇన్నోవాలు ఉన్నట్లు పేర్కొన్నారు. కాకినాడలో భార్య పేరిట 3.87 కోట్ల విలువైన ఎకరా భూమి తప్ప ఇతరత్రా నివాస స్థలాలు కానీ ఇల్లు కానీ లేవన్నారు. తనకు 5.75 కోట్లు అప్పు ఉన్నట్లు చెప్పారు. r krishnaiah ఆస్తుల విషయానికి వస్తే ఆయన చేతిలో 1.67 లక్షల డబ్బులు ఉన్నాయన్నారు. కృష్ణయ్య పేరుతో 14 లక్షల విలువైన ఇన్నోవా, ఆయన భార్య పేరుపై 44 లక్షల విలువైన బ్రీజా, ఇన్నోవా క్రిస్టా ఉన్నాయని పేర్కొన్నారు. కృష్ణయ్య దగ్గర 3.12 లక్షల విలువైన 40 గ్రాములు, ఆయన భార్య వద్ద 18 లక్షల విలువైన 280 గ్రాముల బంగారం ఉందని అఫిడవిట్లో పేర్కొన్నారు. మొత్తం చరాస్తుల విలువ 99 లక్షలు ఉన్నాయన్నారు. కృష్ణయ్య పేరిట వికారాబాద్ జిల్లాలో 2.50 కోట్ల విలువైన 28 ఎకరాలు, ఆయన భార్య పేరిట 29 లక్షల విలువైన 2 ఎకరాలు, ఆమె పేరుతో 57 లక్షల విలువైన 2 నివాస స్థలాలు ఉన్నాయని పేర్కొన్నారు. హైదరాబాద్ విద్యానగర్లో కృష్ణయ్య భార్య పేరుపై 1.95 కోట్ల విలువైన ఇల్లు ఉంది. మొత్తం స్థిరాస్తులు ఇద్దరి పేరుతో ఉన్నవి కలిపి 5.02 కోట్లు. కృష్ణయ్యకు ఎలాంటి అప్పులు లేవు. భార్య పేరిట 1.94 కోట్ల అప్పులు ఉన్నాయని తెలిపారు. beeda mastan rao ఆస్తుల విషయానికి వస్తే తన భార్య పేరుతో పాటు హెచ్యుఎఫ్ కింద ఆస్తులు, అప్పుల వివరాలు అఫిడవిట్లో పేర్కొన్నారు. చేతిలో 4.98 లక్షలు, బ్యాంకులో 43.23 లక్షలు ఉన్నట్లు తెలిపారు. షేర్లు, బాండ్లు రూపంలో 86.93 కోట్లు, పోస్టల్ బీమా రూపంలో 1.57 కోట్లు ఉన్నాయన్నారు. బయట వ్యక్తులు, సంస్థలకు ఇచ్చిన అప్పులు 64.45 కోట్లు ఉన్నట్లు తెలిపారు. మస్తాన్ రావుకు 7.08 కోట్ల విలువైన 4533 గ్రాముల బంగారం, 541 క్యారెట్ల వజ్రాలు, 7,422 గ్రాముల వెండి ఉందన్నారు. మస్తాన్ రావు భార్యకు 3.73 కోట్ల విలువైన 3,271 గ్రాముల బంగారం, 195 క్యారెట్ల వజ్రాలు ఉన్నట్లు తెలిపారు. అలాగే 4,134 గ్రాముల వెండి, హెచ్యుఎఫ్ పేరుతో 20.62 లక్షల విలువైన 221 గ్రాముల బంగారం, 7.09 క్యారెట్ల వజ్రాలు ఉన్నాయని పేర్కొన్నారు. మొత్తం చరాస్తుల విలువ 164.43 కోట్లు.